అసలు దీని మీద ప్రభుత్వం వీటి మీద కూడా దృష్టి పెట్టి వీళ్ళని కూడా బాగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా?
అంటే మంచి చేయాలంటే 10 మంది కావాలి, చెడు చేయాలంటే ఒక రోజు సరిపోతుంది. సో వీటిని కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలనుకున్నప్పుడు అధికారులు, యంత్రాంగం, ప్రభుత్వం అందరూ దృష్టి సాధించాలి. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఒక దృష్టి సాధిస్తే సరిపోదు. సో అందరూ దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది, ఇంక్లూడ్ పబ్లిక్ కూడా. ఇలాంటిది ఏమైనా జరుగుతుంటుంటే ఆ ప్రభుత్వ అధికారులకు కానీ, కలెక్టర్కి కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళు పబ్లిక్ కూడా వెళ్ళి చెప్పాలి. ప్రభుత్వమే రావాలి, డిప్యూటీ సీఎంఏ రావాలి, కలెక్టర్ గారే రావాలని ఏం అనుకోవద్దు. పబ్లిక్ కూడా ఇగో పలానా దగ్గర జరుగుతుందని చెప్పాలి. సో అన్నిసార్లు పవన్ కళ్యాణ్ రావడానికి అవ్వదు, చంద్రబాబు నాయుడు రావడానికి అవ్వదు, కలెక్టర్ గారు రావడానికి అవ్వదు. సో అధికారులు, అందుకే యంత్రాంగం ఉంటుంది, ప్రభుత్వానికి ఒక యంత్రాంగం ఉంటుంది, అధికారులకు ఒక పవర్స్ ఉంటాయి, ఒక్కొక్క అధికారికి ఒక పవర్స్ ఉంటాయి. ఆ పవర్స్ని బట్టి వాళ్ళు విజిటింగ్ చేయాలి, చెక్ చేయాలి, తెలుసుకోవాలి. ఇలాంటి విషయంలో మాత్రం ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఎమోషనల్గా ఇది చాలామంది పబ్లిక్కి సంబంధించిన చాలా ఇష్యూ, ఇది జెన్యూన్ ఇష్యూ. అది.
చివరిగా ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు దీంట్లో ఇన్వాల్వ్